ఉండదు కదా.
సార్, హరిరామ జోగయ్య గారు మరొక సుదీర్ఘమైన లేఖ ఆయన ఆపుతారు అనుకున్నారు నిన్న పద్మనాభం గారు.
బట్ ఫస్ట్ టైం ఒకటి మటుకు మీరు చెప్పిన దానికి ఒకటి చెప్తాను నేను.
ఉమ్.
నేషనల్ మీడియా నిన్న నుంచి కొంచెము తెలుగుదేశం విషయం కూడా బీజేపీ సోర్సెస్ చెప్తున్నాయని అంటున్నారు.
ఓకే.
దీన్ని ఎన్టీఆర్కు భారతరత్న అనే అంశానికి ముడిపెట్టారు. ఇప్పుడు భారతరత్న మీద ఆల్రెడీ రెండు రత్నాలు ఇచ్చారు కదా, సో మూడో రత్నం ఎన్టీఆర్కి ఇస్తారు.
ఉమ్.
ఇచ్చినప్పుడు ఎన్టీఆర్కి ఇచ్చారనే పేరుతో చంద్రబాబు నాయుడు వెళ్ళి పొత్తు పెట్టుకోవడానికి ఒక మార్గం కూడా ఏర్పాటు చేస్తారు. ఆ విషయాలు అక్కడ ఎక్కువగా తర్జన భర్జనలు జరుగుతున్నాయని ఒక మాట. ఎన్టీఆర్కి ఇవ్వడం అనేది కేవలం తెలుగుదేశం ఆంధ్రప్రదేశ్ కాకుండా సౌత్ ఇండియాకి ఇంకొకటి కూడా ఇచ్చామని బీజేపీ గ్రాండ్ స్ట్రాటజీలో ఇది కూడా ఒక భాగం అవుతుంది.
ఓకే.
చాలా మాటలు సాగుతున్నాయి. తెలంగాణ విషయంలో మటుకు గట్టిగా తెలంగాణ గురించి కూడా వాళ్ళు ఎక్కువ నిర్ణయం చేస్తున్నారు. మీరు చూశారు కదా, ఐదో తారీఖు ప్రధానమంత్రి కూడా వస్తూ ఉన్నారు.
ఉమ్.
లక్ష్మణ్, అరవింద్ లాంటి వాళ్ళు రేవంత్ ప్రభుత్వం పడిపోతుంది హిమాచల్ ప్రదేశ్లో లాగాను వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు.
అవును.
కాబట్టి B J P operation south is very serious.
Okay.
So Andhra Pradesh మీద వాళ్ళు తీసుకునే నిర్ణయం ఆపరేషన్ సౌత్ అన్నదానికి కూడా దగ్గరగా ఉంటుంది. మోదీ నిన్న ఢిల్లీ చెన్నై వెళ్ళారు, చెన్నై వెళ్ళి డిఎంకే మీద అటాక్ చేశారు. కేరళ వెళ్ళారు, కేరళ వెళ్ళి ఈ కమ్యూనిస్టులు కేరళలో మటుకు శత్రువులు, బయటికి వెళ్తే కలిసి ఉంటారు కాంగ్రెస్తో అని అక్కడ ఆరోపణలు చేశారు. రేవంత్ రెడ్డి కూడా నిన్న కేరళలో సిపిఎంకు వ్యతిరేకంగా, ఎల్డీఎఫ్కు వ్యతిరేకంగా ప్రచారం చేసి వైనాడ్లో రాహుల్ గాంధీని గెలిపించుకోవడం గురించి మాట్లాడారు.
ఉమ్.
సో దక్షిణాన చాలా జరుగుతుంది, much happening in south. So operation సౌత్లో ఇవన్నీ భాగాలు.
okay.
యా, భవిష్యత్ ఆపరేషన్లో చంద్రబాబు పెద్దగా ఉండకూడదు రోల్ అని కూడా బీజేపీ కోరుకుంటుంది, తనకు రావాలి చొరవ అని.
ఓకే. అవును సార్, ఏంటి ఈయన హరిరామ జోగయ్య గారు లేఖ, రెండు పాయింట్లు చెప్తాను నేను.
యా
పవన్ కళ్యాణ్కి హరిరామ జోగయ్య లేఖ, పవన్ లేకుండా టీడీపీ నెగ్గడం అసాధ్యం, ఆ విషయంలో చంద్రబాబు కూడా తెలుసు. ఎన్నికల తర్వాత జనసేన నిర్వీర్యం చేస్తారు, లోకేష్ని సీఎం చేస్తారని భయం కార్యకర్తల్లో ఉంది. ఎన్నికలకు ముందే పవన్ స్థానం ఏంటో చెప్పాలి, కార్యకర్తల తరపున డిమాండ్ చేస్తే తప్పేంటి? నన్ను వైసీపీ కోవర్టుగా చిత్రీకరిస్తున్నారు, మిత్రులు ఎవరో శత్రులు ఎవరో పవన్ కళ్యాణ్ గారు తెలుసుకోవాలి. ప్యాకేజ్ వీరుడంటూ పవన్పై విమర్శలు చేస్తుంటే చంద్రబాబు ఎందుకు మౌనంగా ఉన్నారు? ఇది ఈయన ప్రధానమైన ప్రశ్నలు.
వర్మ, మన చర్చలో హరిరామ జోగయ్య లేఖ చాలా రెగ్యులర్ పార్ట్, రెగ్యులర్ టాపిక్ కదా.
రెగ్యులర్ టాపిక్ ఆయన ప్రతిరోజు చేస్తున్నాడు మరి.
అయితే ఒక ఒకటి ఉంది, నిన్న ఆయన చేసిన లేఖ ఆవేశంలోనో బాధలోనో ఆవేదనలోనో ఇంకా మీది మీరు చూసుకోండి నాకు వద్దు అన్నారు అన్నారు కదా.
అవును
నిజంగా మానేస్తారేమని ఎవరైనా ఆశపడి ఉంటే వాళ్ళ ఆశల మీద నీళ్లు చల్లుతూ ఆయన ఈరోజు నేను పట్టు వదలని విక్రమార్కుడిని, నా ప్రశ్నలకు జవాబు వచ్చే వరకు మీ వెంటనే ఉంటాను, మీరు నన్ను గ ఆదరించినా ఆదరించకపోయినా నేను మీతోనే ఉంటానని తన లేఖ ద్వారా హరిరామ జోగయ్య చాలా స్పష్టం చేస్తున్నారు.
అవును అవును.
రెండవది, ఎల్లో మీడియా అని ఆయన పెట్టింది, ఆయన పేరు. నేను ఎల్లో మీడియా బ్లూ మీడియా నేను అనను, మీడియా వాడిగా, మీడియా is media.
ఆయన ఆ మీడియాలో నా మీద దాడి జరుగుతుంటే మీరు ఎందుకు లోకేష్ కానీ చంద్రబాబు నాయుడు కానీ ఖండించలేదు అనే ఒక ప్రశ్న. అంటే మీరు ఇక్కడ కనెక్షన్ చూడండి, చంద్రబాబు నాయుడు మిమ్ము మీరు లేకపోతే గెలవలేరు, కానీ ఆయన గెలిచిన తర్వాత మిమ్మల్ని కాకుండా లోకేష్ను గెలిపిస్తాడు. వాళ్ళు నన్ను అంటుంటే వాళ్ళు పట్టించుకోవడం లేదు, మీ మీద కూడా ప్రచారం జరుగుతుంటే కూడా వాళ్ళు స్పందించడం లేదు. కాబట్టి వాళ్ళు మిమ్మల్ని ఉపయోగించుకొని వాళ్ళు అధికారంలోకి రావాలనుకుంటున్నప్పుడు మేము మీ తరఫున పోట్లాడుతుంటే మాట్లాడుతుంటే మా మీద దాడి చేస్తున్నారు. వాళ్ళు చేస్తుంటే మీరు కూడా ఇంకా మా మాతో అక్కర్లేదని మీరు అంటున్నారు. మీరు కోరుకున్నా వద్దన్నా నేను మీ వెంటే ఉంటాను, నిన్ను వీడని నీడను నేనే మీతోనే ఉంటాను.
మేమంటే మీతోనే.
ఎందుకు అంటే ఇది రాజకీయంగా ఈ ఈ వర్గానికి సంబంధించి ఈ తరగతికి సంబంధించి ఆ ప్రయోజనాల కోసం నేను చేస్తున్నాను అని ఆయన చాలా సుస్పష్టంగా చెప్తున్నారు. ఇందులో నేనేం ఆశించలేదు, నాకేం స్వార్థ ప్రయోజనం లేదు అనే మాట కూడా చెప్తున్నారు.
అవును
ఇప్పుడు మరి ఇప్పుడైనా ఏమైనా స్పందిస్తారో లేదో మనకు తెలియదు, కానీ భావాలు అయితే బలంగా ఉన్నాయి.
అవును
లోకేష్ను ము ముఖ్యమంత్రిని చేసి మిమ్మల్ని బయటికి పంపిస్తారు అని ఈ మన వర్గం వాళ్ళందరూ ఆలోచిస్తున్నారు. వాళ్ళందరిలో సందేహం ఉంది, దాన్నే నేను వ్యక్తం చేశానని. సో ఈ లేఖ కేవలం జోగయ్య అభిప్రాయం కాదు, ఈ కాపు పెద్దలు లేకపోతే కాపు సమాజం అభిప్రాయం అని ఆయన చెప్తున్నారు. మరి దీని మీద నేను అనుకోవటం జనసేనలో పవన్ కళ్యాణ్ కాకపోయినా ఈ టాపిక్ మీద నాదెండ్ల మనోహర్ మాట్లాడితే కూడా అదేం కుదరదు.
అవును
బహుశా ఇంకెవరన్నా కొంతమంది కాపు పెద్దలు కొంతమంది మాట్లాడితే కూడా ఏం ఆశ్చర్యం లేదు. ఇప్పుడైనా వాళ్ళు క్లారిఫై చేయడానికి కొంచెం ట్రై చేయొచ్చు. బట్ అయితే జోగయ్య కానీ ముద్రగడ పద్మనాభం కూడా రాశారనుకోండి, హరిరామ జోగయ్య మటుకు నేను మీతోనే ఉంటాను అని ఆయన చెప్తూ ఉన్నారు.
అవును, చచ్చే వరకు నా ప్రవర్తన ఇలాగే ఉంటుందని కూడా క్లారిటీ ఇస్తారు ఆయన.
అందుకనే నేను ఇలాగే ఉంటాను, ఇలాగే రాస్తుంటాను, మీరు దాని గురించి మీరు చూసుకోవాల్సిందే అని ఖచ్చితంగా ఆయన చెప్తున్నాడు. దీన్ని దీనికి పొలిటికల్గా ప్రాధాన్యత ఉంది. అంటే ఎవరినైతే మీరు కొన్ని కారణాల వల్ల ఆ సమయంలో ముందుకు తెచ్చారో, పైగా మిమ్మల్ని ప్యాకేజ్ వీరుడు అని ఇదంతా అంటున్నారు, దాన్ని ఎందుకు ఖండించట్లేదు? నన్నంటే ఖండించలేదు సరే, మిమ్మల్ని ప్యాకేజ్ వీరుడు అంటే కాదు, పవన్ కళ్యాణ్ చాలా గొప్పవాడు, మా కోసమే ఆయన వచ్చాడని చెప్పాలి కదా వాళ్ళు.
అవును
వాళ్ళు ఏం చెప్పట్లేదే. అంటే ఒక విధంగా నిజంగానే మీరు తమకు అనుకూలంగా ఉన్నారు, తమతో అనుసరిస్తున్నారు, క్యాంప్ ఫాలోయర్ అంటారు, గుడ్డిగా అనుసరించేవాడుగా ఉన్నారనే ఒక ఇంప్రెషన్ వాళ్ళు కూడా బలోపేతం చేస్తున్నారు మీ మీద వచ్చిన వాటిని ఖండించకపోవడం ద్వారా అనే ఒక మాట కూడా ఆయన, అంటే పవన్ జవాబు చెప్పుకోవాల్సిన కొన్ని అంశాలు ఆయన తీసుకొస్తున్నాడు.
అవును
సో మీకు మిత్రులు ఎవరో శత్రువులు ఎవరో తెలుసుకొని మీరు ప్రవర్తించడం జనసేన మంచి కోరే ఎంతైనా మంచిదంటే, మీకు మేము మిత్రులము, వాళ్ళు మిమ్మల్ని ఉపయోగించుకుంటున్నటువంటి శత్రువులు. శత్రువులు అన్నప్పుడు ఆయన ఉద్దేశం తెలుగుదేశం అన్న పార్టీగా కాకపోవచ్చు, కులాల పరంగానో లేకపోతే సామాజికంగానో ఆయన మాట్లాడుతూ ఉండొచ్చు. కానీ సీరియస్ క్వశ్చన్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. నా మీద నేను వైసీపీ కోవర్ట్ అంటున్నారు, అది కూడా నేను వైసీపీ కోవర్ట్ని కాదు, వాళ్ళు దోచుకుంటారు దాచుకుంటారు అని నేను చెప్తుంటే నేను ఎట్లా వైసీపీ కోవర్ట్ని అవుతాను అంటున్నారు.
అవును
అంటే ఇదొక మాట నిజం.
వైసీపీ టీడీపీ శిబిరాల్లో, అది జనసేన కూడా, ఎవరు విమర్శ చేసినా ఎవరు ఒక సూచన చేసినా వెంటనే వాళ్ళు అవతలాళ్ళ తరఫున చేస్తున్నారు. అంటే ఉంటే మేము, లేకపోతే వాళ్ళు తప్ప మధ్యలో ఇంకెవరు ఉండరా? చాలామందికి చాలా అభిప్రాయాలు, చాలా ఆశలు, ఆకాంక్షలు ఉంటాయి, అబ్జర్వేషన్స్ ఉంటాయి. వాళ్ళందరి మీద కోవర్టులని ముద్రేసేసి కిష్కింద కాండలాగా ఒక సైన్యం దిగిపోయి వాళ్ళ మీద వీళ్ళంతా దాడి చేస్తారు. అదే అదే ఇక్కడ ఈయన దాంట్లో చెప్పడానికి, లేకపోతే నిన్న ఆగిపోయి ఉండొచ్చు ఈయన.
అవును.
మళ్ళీ ఎందుకు రాస్తున్నాడంటే దీంట్లో ఒక మాట చెప్పాను నేను మీకు, ఒక సెక్షన్ ఉంది, బలమైన సెక్షన్, ఆ సెక్షనే పవన్ కళ్యాణ్కి పునాది. ఆ సెక్షన్ షేక్ అయిపోతే చాలా కష్టం. గతసారి ఆరు శాతం ఓట్లు వచ్చాయి ఆయనకు అంటే కూడా వచ్చినందుకు ఒక గౌరవము. ఆ ఆరు శాతం ఓట్లలో ప్రధానంగా ఈ సెక్షన్ నుంచి రాలేదా? ఆ సెక్షన్ ఒక విధంగా పక్కన పెట్టేసి మాట్లాడడం కానీ, లేకపోతే వాళ్ళ మీద ఇతరులు ఆరోపణ చేస్తుంటే ఆమోదించటం కానీ అది ఇబ్బందికరం, శ్రేయస్కరం కాదు అని చెప్తున్నాడు. మీరు వాళ్ళ గుప్పిట్లో ఉన్నారు కాబట్టి మీరు వద్దన్నా మేము మీ వెంటుంటాం. అదే అందుకే నేను అంటుంది పట్టు వదలని విక్రమార్కులం మేము అని ఆయన చెప్తున్నాడు.
సో మనం మహే రాజేష్ మహాసేన కోసం కూడా మనం మాట్లాడుకోవడం జరిగింది సార్. కొలికపూడి ఏందిని అనూహ్యంగా ఇలా టికెట్లు వచ్చినాయి.
యా యా
కానీ తెలుగుదేశం శ్రేణులు తీవ్రంగా ఆయన్ని అక్కడ నిరసనల వైపు నెట్టుతున్నారు. దీని మీద కూడా కొద్దిగా గందరగోళం అవుతుంది అని ఇవన్నీ టీకోలో తుఫాన్లో అనుకోవచ్చా?
ఇవన్నీ వస్తాయి.